హడ్సన్ టేలర్ అనే ఒక గొప్ప దైవజనుడు, మిషనరీ, బర్మాకు మిషనరీగా వెళ్ళారు. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, దేవుని చిత్తములో జరిగే దేవుని పనికి devuni sahayam ఎన్నడూ తక్కువ కాదు అన్నాడు. అర్థమైందా? దేవుని చిత్తములో జరిగే దేవుని పనికి devuni sahayam ఎన్నడూ తక్కువ కాదు అన్నాడంటే ఎక్కువే. అనగా ఇదిగో ఒక దేవుని మందిరము కట్టబడాలన్నా, ఒక కుటుంబము కట్టబడాలన్నా, ఒక ఇల్లు కట్టబడాలన్నా, ఒక జీవితం కట్టబడాలన్నా it is the plan of God. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దానిని లోబరుచుకోండి. అంటే భూమి మీద కుటుంబ వ్యవస్థను మీరు కట్టండి అని దేవుడు వాగ్దానం చేశాడు. దానికి దేవుడు తన సహాయ హస్తాన్ని పుష్కలముగా అందించేవాడై ఉన్నాడు అని ఈ వాక్యం బట్టి మనకు అర్థం. దావీదు చెప్తున్నాడు కుమారుడితో, నా కుమారుడా, నీవు దేవుని పని కొరకు నిలబడు, దేవుడు నీ ద్వారా ఆ పని జరిగిస్తాడు. ఆయన సహాయం విషయంలో నీవు ఎక్కడా ఎప్పుడు దిగులు పడనక్కర్లా. అది దేవుని ఇష్టమైన పని ఏదైనా, not only the temple of God, దేవునికి ఇష్టమైన ఏ పనిలో మనము చెయ్యి వేసినా, ఏ పనిలో మనం అడుగు పెట్టినా దేవుడు దాని విషయమై మనకు నిశ్చయముగా సహాయం చేసేవాడై ఉన్నాడు.